ఎన్నికల కౌంటింగ్ దృష్టిలో పెట్టుకుని రాయదుర్గం నియోజకవర్గంలోని సమస్యాత్మక గ్రామాల్లో బైండోవర్లు కొనసాగుతున్నాయి. కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి ఘర్షణలకు తావు లేకుండా చూసేందుకు జిల్లా ఎస్పీ గౌతమిశాలి ఆదేశాలతో పోలీసులు ఈ బైండోవర్లు కొనసాగిస్తున్నారు. గురువారం మధ్యాహ్నం సమయానికి రాయదుర్గం యూపీఎస్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వందల ముప్పై మందిని బైండోవర్ చేసినట్లు సిఐ ఎం శ్రీనివాసులు తెలియజేశారు. గ్రామాలలో ప్రశాంత వాతావరణం కల్పించేందుకు, ఘర్షణలు నివారించేందుకు పోలీసులు ఆయా గ్రామాల్లో పర్యటిస్తూ నిఘా పెంచారు. అందులో భాగంగానే ఇరు పార్టీలకు చెందిన ముఖ్యమైన వారిని బైండోవర్లు చేస్తూ పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
తాగి గలాట చేస్తే కేసు పెట్టి జైలు పంపిస్తాం. కాబట్టి ఎటువంటి గలాటలు లేకుండా చేసుకోండి. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. జిల్లా అంతా చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూగా ఉంది కాబట్టి చాలా సీరియస్గా తీసుకుంటారు. మీరు ఏ చిన్నది ఏం ఊరికే అనుకున్నాంలే, చెప్పుకున్నాంలే, ఏం కాదులే, మళ్ళీ మేము కాంప్రమైజ్ చేసుకుంటాం అంటే కూడా ఎవరు వినరు. అర్థమైందా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.